అది మా ప్రమాణాలు పాటించలేదు. ఎమ్మెల్యే గారే కాంట్రాక్ట్ తీసుకున్నారు, ఆయనే తీసుకున్నాడు కాంట్రాక్ట్. ఇంత దరిద్రమా? ఇవాళ బస్ స్టాండ్ మేము చేసిన బస్ స్టాండ్ కూడా ఓపెన్ చేసి, నువ్వు అమాస రోజు ఓపెన్ చేసి ఇవాళకి బస్సులే బంద్ అయిపోయినాయి. ఎల్లారెడ్డి చరిత్రలో, కామారెడ్డి ఎల్లారెడ్డి చరిత్రలో బస్సులు మొదలైనప్పటి నుంచి కూడా 60 రోజులు బస్సులు బంద్ అయినాయి అంటే సిగ్గుచేటు, సిగ్గుండాల, సిగ్గుండాలి ప్రభుత్వానికి కానీ ఎమ్మెల్యే కానీ. ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావా ఊర్లలో? ఏం తిరుగుతావు? కనీసంగా బస్సును కూడా, బ్రిడ్జిని కూడా వేసి బస్సులు కూడా స్టార్ట్ చేస్తారు, ప్రారంభిస్తలేవంటే. ఎంతసేపు అమెరికా, ఈ ఢిల్లీ టూర్లు తప్పితే ఎల్లారెడ్డికి అసలు ఏం పట్టించుకోలేదు. ఇంకేమంటాడు, నేను ఎల్లారెడ్డి గురించి అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అందరూ ఓ పిచ్చి కుక్క అనుకుంటారు, తిక్కశంకర అనుకుంటారు అందరూ. నేను చూసి నవ్వుతా ఉన్నారు ఇక్కడ ఎల్లారెడ్డి ప్రజలు. ఎందుకంటే నువ్వు చేసింది ఏమీ లేదు. ఏం చేసిన పనులకు రిబ్బన్ కట్ చేసుకుంటే నేను చేసిన అది గొప్పలు. నీ సోషల్ మీడియాలో పెట్టి వాట్సాప్లలో పెట్టుకుంటున్నావు తప్పితే నువ్వు ఎక్కడ చేసింది ఏం లేదు. రా, దమ్ముంటే రా, నువ్వు ఏం నిధులు తెచ్చినావు చూపి, ఏ మండలంలో 5 కోట్లు పెట్టినావు చూపి. ఏమీ లేదు, నీ డొల్లతనం తప్పితే ఏమీ లేదు. సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నావు, నీ చెంచగాళ్ళతోటి అన్ని గ్రూపులలో పెట్టుకుంటున్నావు. నీ అధికారం ఉందని చెప్పి మా వాళ్ళు ఎక్కువ మా గ్రామాలలో ప్రజలు తిరగబడతలేరు. దగ్గర రాని బిడ్డ చూస్తారు, టైం వచ్చినప్పుడు నేను మీకు ఎట్లా తిరగబడతారు చూస్తారు. ఎల్లారెడ్డి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏమనంటే పోలీస్ స్టేషన్లలో విలేకరులన్నా వ్యతిరేకంగా మాట్లాడినా పోలీస్ స్టేషన్ రండి, మీరు ఎందుకు పెడుతురు వ్యతిరేకంగా ఎందుకు ఇదా అనేది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే దాన్ని ఇమీడియట్గా బ్రిడ్జి పనులు మొదలుపెట్టి కంప్లీట్ చేయి. మనోళ్ళు చెప్పారు ఇంతకుముందు గతంలో సీనియర్ విలేకరులు చెప్పారు నాకు, అన్న ఇట్లనే మనకు బ్రిడ్జి అయిపోతే నారాయణఖేడ్లో ఐరన్ బ్రిడ్జ్ ఏదో బ్రిడ్జ్ చేసారంట, గంటలల్లా 24 గంటలలో పనులు ప్రారంభమైన చెప్పిండ్రు. అంటే ప్రయాణికులు స్టార్ట్.